విజయానికి మొదటి అడుగు నూలును కోయడం. నూలును వేసే చర్య ప్రారంభించడానికి ముందు అది జతపడి ఉంది. మనం బాబిన్ నూలు వేసడం ప్రారంభిస్తాము. తరువాత బాబిన్ నూలు వేసేందుకు మీరు ఖాళీ బాబిన్ను చేతిలో తీసుకోండి. దయచేసి నూలును బాబిన్ చుట్టూ సుమారు ఐదు నుండి ఆరు సార్లు తిరగండి. అదన చేయడం తర్వాత దయచేసి బాబిన్ను హ్యాండ్ వీల్పై సరియైన విధంగా జాగ్రత్తగా ఉంచండి, తద్వారా అది స్వతంత్రంగా తిరుగుతుంది. ఇప్పుడు మీరు మీరు ఆ నూలును సరైన కోణంలో అమర్చడమే చాలా అవసరం, ఎందుకంటే అది బాబిన్కు పూర్తిగా లంబంగా ఉండాలి. అలా ఉండి నూలు బాబిన్ చుట్టూ శుభ్రముగా తిరుగుతుంది. అదన తర్వాత స్టార్ట్ బటన్ను నొక్కండి. బాబిన్ తిరగడం ప్రారంభముగా నూలు నిండిపోతుంది. ధన్యవాదాలు. మీకు కావలసినంత నూలు నింపుకోవచ్చు. అదన తర్వాత మీరు నూలును కోయవచ్చు మరియు బాబిన్ హోల్డర్ నుండి బాబిన్ తీసివేయవచ్చు. ఇప్పుడు మనం సీలింగ్ మెషిన్ నూలు వేసే ముఖ్యమైన భాగంపైకి వస్తాం. దయచేసి దశలను చాలా జాగ్రత్తగా అనుసరించండి. మొదట బాబిన్ను ఇన్స్టాల్ చేయాలి. బాబిన్ను సరియైన రీతిలో ఇన్స్టాల్ చేయడం కోసం షాఫ్ట్పై పెట్టిన తరువాత స్వతంత్రంగా తిరుగుతున్నదని చూసుకోండి. తదనంతరం మీరు స్ప్రింగ్ పెట్టండి. బాబిన్ పెట్టేమో ముందు స్ప్రింగ్ పెట్టవద్దు. తర్వాత బాబిన్ని సీలింగ్ మెషిన్తో కలుపండి. ఇప్పుడు నూలు వేసే భాగం. మొదటి దశ దాన్ని తీసుకువెళ్లడం. కళ్ళు ఐ ని సరైన రీతిలో దాటించండి. ఇది కళ్ళు ద్వారా వెళ్ళాలి, కళ్ళు మించి లేదా కళ్ల క్రింద కాకూడదు. తరువాత మేము సరైన పద్ధతిలో టెన్షన్ స్క్రూ నోబ్ మీద దాటిస్తాము. మధ్యలో మళ్లీ దాన్ని దాటిస్తాము. తరువాత నేను మరియు మా థ్రెడింగ్ ప్రక్రియలో మరింత ముందుకు పోతాము. మేము దాన్ని ద్వారా పంపుతాము. లిఫ్టింగ్ లీవర్ ద్వారా థ్రెడ్ను సులభంగా ఎత్తండి. ఒకసారి థ్రెడ్ లిఫ్టింగ్ లీవర్ ద్వారా పంపిన తర్వాత మేము దాన్ని మళ్లీ దిగువ ఉన్న తదుపరి కన్న ద్వారా పంపుతాము. కన్నల ద్వారా థ్రెడ్ పంపడం థ్రెడ్ను సరైన స్థానంలో ఉంచుతుంది. స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు తరువాత మేము దాన్ని మొత్తం ద్వారా పంపుతాము. చూచి మీదుగా మనం దాన్ని ద్వారా పంపిన తర్వాత ఇప్పుడు థ్రెడ్డును కట్టడానికి ముఖ్యం భాగం వస్తుంది. ఫైనల్ I అని దానికోసం మేము ఉపయోగించనున్నాము. థ్రెడ్ పాసర్ని కన్న ద్వారా పంపి తరువాత ఆపై థ్రెడ్ను పంపండి. దాంతో మీరు అక్కడి నుండి సౌకర్యంగా థ్రెడ్ను తీసుకోగలుగుతారు.
ఇది మొదటి భాగాన్ని కవర్ చేస్తుంది. రెండవ భాగం దిగువ బాబిన్ను తీసుకోవడం. బ్లాక్ కవర్ను జాగ్రత్తగా తొలగించి కేసు నుండి బాబిన్ను పెట్టండి మరియు థ్రెడ్ను ఖాళీ ద్వారా పంపి బాబిన్ను మళ్లీ మూసేయండి. ఇది థ్రెడింగ్ భాగాన్ని పూర్తి చేస్తుంది. థ్రెడ్ యొక్క రెండు వైపులను బాగా బిగ్గా పట్టుకుని తీసుకోండి. వీడియోలో చూపినట్లుగా వెనుకకు వెళ్ళండి దయచేసి. అప్పుడు మాత్రమే మీరు మీ స్టిచింగ్ ప్రాసెస్ను విజయవంతంగా ప్రారంభించవచ్చు. ఇది పూర్తిగా థ్రెడింగ్ను పూర్తి చేస్తుంది. దయచేసి అవసరమైతే దశలను బాగా అనుసరించండి, ఒక్కడిగా కాదు రెండుసార్లు చూడండి, కానీ వివరణాత్మకంగా చెప్పిన దశల ప్రకారం చేయండి. ఏ రకాల సవాళ్లను నివారించేందుకు మీరు తీసుకున్న థ్రెడ్ కనీసం నాలుగు అంగుళాలు పొడవు ఉండాలి. కాబట్టి మీరు స్వింగ్ చేస్తున్నప్పుడు ఏ సమస్య లేదు. సూది క్రింద వస్త్రాన్ని సరైన స్థానంలో ఉంచండి. హ్యాండ్ వీల్ను ఒకటి లేదా రెండు సార్లు జాగ్రత్తగా సున్నితంగా తిరగండి. ఇది తప్పనిసరి, లేకపోతే మీ థ్రెడ్ విరుగుతుంది. ఈ ప్రక్రియ చాలా చాలా తప్పనిసరి. హ్యాండ్ వీల్ను తిరగండి ఒకసారి లేదా రెండు సార్లు మరియు తరువాత మాత్రమే సీవింగ్ ప్రాసెస్ ప్రారంభించండి. తర్వాత మీరు మిషన్ ప్రారంభించడానికి సిద్ధంగా ఉండవచ్చు. తద్వారా మీ స్టిచింగ్ చాలా సమంగా మరియు సులభంగా జరుగుతుంది. ధన్యవాదాలు. మీరు మరింత స్టిచ్చింగ్ను ఆనందించాలనుకుంటాను.